హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు అరటికాయతోటి పెరుగు పచ్చడి తయారు చేసుకుంటున్నామండి. రెగ్యులర్గా చేసుకునే కూరల్లా కాకుండా ఒకసారి ఇలాగా పెరుగు పచ్చడి ట్రై చేయండి, చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా టేస్ట్గా బాగుంటుందండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ అరటికాయ పెరుగు పచ్చడి కోసం నేను ఒక 2 అరటికాయలు తీసుకున్నాను. ఈ అరటికాయకి అటు చివర ఇటు చివర ఉన్న తొడిమెల్ని కట్ చేసేసుకుని ఇలా ముక్కల కింద కట్ చేసుకుని తీసుకోవాలండి. ఈ ముక్కల్ని మనం నీళ్ళల్లో వేసుకునైనా ఉడికించుకోవచ్చు, ఆవిరి మీదైనా ఉడికించుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఒక గిన్నెలోకి ఈ ముక్కల్ని వేసుకుని నీళ్లు వేసుకుని నీళ్ళల్లోనే ఉడికించుకుంటున్నానండి. స్టవ్ మీద పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. వీటిని మూత పెట్టుకుంటే తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. మనకి ఇవి మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోతాయి. మీకు 10 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా మెత్తగా సాఫ్ట్గా ఉడికితే సరిపోతుందన్నమాట. వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ నీళ్ళని వంపేసి అరటికాయ మీద ఉన్న పీల్ని తీసేసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దీనిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక 4 వెల్లుల్లి రెమ్మలు, ఒక 4 పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలండి. లేదా ఇవి మీ కారానికి తగ్గట్టుగా వేసుకుని వీటిని ఒక నిమిషం పాటు వేయించుకుని మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఇందులోకే మనం ఉడికించుకున్న అరటికాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. మీరు కావాలంటే మరి కొంచెం చిన్నగా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవచ్చు. సరిపడగా ఉప్పు, కొద్దిగా పెరుగు వేసుకుని దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. పెరుగు వేసుకోకపోతే మిక్సీ జారు టైట్గా ఉండి తిరగదండి. అందుకోసమని ఇలా కొంచెం పెరుగు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి పచ్చి కొబ్బరి తురుము అండి, ఒక గుప్పెడు పచ్చి కొబ్బరి తురుము వేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి తురుము వేయడం వల్ల ఈ అరటికాయ పెరుగు పచ్చడి చాలా టేస్ట్గా బాగుంటుందండి. అలాగే మీరు గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒకవేళ టైట్గా ఉంది అంటే కనుక, మిక్సీ జార్ తిరగట్లేదంటే కనుక మరి కొంచెం పెరుగు కూడా వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకుని దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇది కొంచెం గట్టిగా ఉంది కదండి, దీన్ని కొంచెం మరి కొంచెం లూజ్ చేసుకోవడం కోసం చిలికిన చిక్కటి పెరుగుని వేసుకోవాలి. ఇది మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా చూసుకుని వేసుకోండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా ఉండాలి, ఈ మాత్రం చిక్కదనం ఉంటే సరిపోతుంది. ఈ పెరుగు పచ్చడికి తాలింపు చేసుకోవాలండి. మరొకసారి స్టవ్ మీద కడాయి పెట్టుకుని తాలింపుకు సరిపడగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకుని ఇవి వేగిన తర్వాత ఒక ఎండుమిర్చిని కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకుని తాలింపును వేయించుకోవాలి. ఇంగువ వేసుకుంటే ఈ పెరుగు పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా తాలింపు వేగిన తర్వాత మన పెరుగు పచ్చడిలో వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర, సన్నగా కట్ చేసిన కొత్తిమీరని కూడా వేసుకుని కలుపుకోవాలండి.
మీరు తీసుకున్న పెరుగు పుల్లగా ఉంటే కనుక ఈ పెరుగు పచ్చడికి ఆ పులుపు సరిపోతుందండి. ఒకవేళ పులుపు లేకుండా ఉంటే కనుక ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకుని కలుపుకుంటే అరటికాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. ఈ అరటికాయ పెరుగు పచ్చడి రైస్ తోటి, చపాతీ, రోటీ దేంతో అయినా కూడా చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని ఫాలో అవ్వండి.